నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని వ్యవసాయ మార్కెట్లో గత ప్రభుత్వం చేపట్టిన రోడ్డు వెడల్పు పనుల్లో భాగంగా హైదరాబాద్ చౌరస్తాలోని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి వ్యవసాయ మార్కెట్లో పెట్టడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఓటమి పాలై కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు పూర్తి అవుతున్నా ఏమాత్రం స్పందించకపోవడం గమనార్హం. కల్వకుర్తి నియోజకవర్గంలో మేము కాంగ్రెస్ పార్టీ లీడర్లం అని చెప్పుకునే నాయకులకు వ్యవసాయ మార్కెట్లో ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహం కనిపించడం లేదా? విగ్రహం పెట్టేటప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుల హడావుడి అంతా ఇంతా కాదు. ఇప్పుడు ఎంతో కాలంగా వ్యవసాయ మార్కెట్లో ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహం కాంగ్రెస్ నాయకుల నిర్లక్ష్యానికి కన్నీరు పెట్టుకుంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి పునాదులు వేసిన వ్యక్తి మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ విగ్రహానికి ఇది ముమ్మాటికి ఘోర అవమానమే అని చెప్పవచ్చు. వ్యవసాయ మార్కెట్లో విగ్రహాన్ని చూస్తూ కూడా నిమ్మకు నీరెత్తినట్టు కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు వ్యవహరించడం కల్వకుర్తి పట్టణంలో చర్చనీయాంశమైంది. రాజీవ్ గాంధీ విగ్రహానికి నీడని ఇవ్వని కాంగ్రెస్ పార్టీ ప్రజలకు నీడనిస్తుందా అనే పలు అనుమానాలు ప్రజల్లో తలెత్తుతున్నాయి.